శుక్రవారం పదకొండవ తేదీ నుండి జరగబోయే సలేశ్వరం జాతరకు అన్ని ఏర్పాట్లు చేశామని డిఎఫ్ఓ గోపిడి తెలిపారు. పదకొండవ తేదీ నుండి పదమూడవ తేదీ ఆదివారం వరకు జరగబోయే సలేశ్వరం జాతరకు భక్తులు అందరూ అధికారులకు సహకరించాలని ఆయన కోరారు. పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్ తదితర ప్లాస్టిక్ కు సంబంధించినవి ఎవరు అడవిలోకి తీసుకువెళ్లవద్దని అధికారులు చెబుతున్నారు. అడవిలో ఒంటరిగా ప్రయాణం చేయకూడదు, పూర్తిగా మద్యపానం నిషేధం జరిగిందని, ధూమపానం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఎండాకాలం కావడంతో మంటలు చెలరేగే అవకాశం ఉంది కాబట్టి, అడవి కాలిపోయే దానిపై అవకాశం ఉన్నది కాబట్టి ఎవరూ కూడా అగ్గిపెట్టెలు గాని అగ్నికి అవసరమైతే వస్తువులు తీసుకువెళ్ళకూడదని ఆదేశించడం జరిగింది. మోకాళ్ల కుర్వ వద్ద కుర్వ దిగిన తరువాత కూడా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేశాము. ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని ఉదయాన్నే తమ తమ దర్శనాలు చేసుకోవాలని అధికారులు సూచించారు. అటవీ శాఖ అధికారులు చెప్పిన ఆదేశాలు అనుసరించి నడుచుకోవాలి, లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు.
Saleshwaram Jathara అనేది ఫిజికల్గా వెరీ స్ట్రైనింగ్ కాబట్టి చాలామంది ఇంతకుముందు టెంపరేచర్ సమ్మర్లో వస్తుంది కాబట్టి స్ట్రైనింగ్గా అనేక మందికి డీహైడ్రేషన్ are ఇతర ఇతర ప్రాబ్లమ్స్ కుదురుతాయి కాబట్టి మెడికల్ క్యాంప్స్ రాంపూర్ పెంటలో, అలాగే కింద ఇప్పుడు చెప్పుల కురువ బాటలో రెండు మెడికల్ క్యాంప్స్ పెట్టి అక్కడ ఓఆర్ఎస్లు, అదర్ ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్స్, అలాగే ఇంపార్టెంట్ ప్లేసెస్లో అంబులెన్సెస్. Because మనం ఇంతకు కూడా ముందు కూడా చూస్తే చాలామంది ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోయినా దేవుడిని కంపల్సరీ చూడాలని చాలామంది వచ్చి ఇబ్బంది పడ్డం మనం చూస్తున్నాం కాబట్టి ఎటువంటి అనివార్య ఘటన కాకుండా అక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇంకా మెడికల్ ఎయిడ్ ఇవ్వడానికి ఇద్దరు డాక్టర్లు, ఒకటి రాంపూర్ పెంట దగ్గర, ఒకటి చెప్పుల కూర దగ్గర పెట్టడం జరిగింది. అలాగే ఫారెస్ట్ పర్స్పెక్టివ్లో అక్కడ ఎటువంటి చెత్త ఇది పడేయకుండా ఉండడానికి ఒక వంద పైచిలకు వాలంటీర్స్, ఎస్పెషల్లీ చెంచుస్ని ఎంప్లాయ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ట్రాఫిక్, చెత్త ఏరడం. ఎందుకు?
ఆ, సలేశ్వరం జాతరకి మేము బస్సెస్ ఆపరేట్ చేస్తున్నాము. As per forest డిపా forest officials dates ప్రకారం వాళ్ళు మాకు లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఈ మంత్ ఆ డేట్స్లో ఆపరేట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అకార్డింగ్లీ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్కి మేము బస్సెస్ ఆపరేట్ చేస్తాము. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు బస్సెస్ అచ్చంపేట నుంచి Saleshwaram Jathara వరకు వెళ్తాయి. అయితే లో సిక్స్ వరకు మాత్రం ఓన్లీ ఇన్కమింగే ఉంటుంది, ఎంట్రీయే ఉంటుంది. బయటికి మాత్రం బయటికి లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎనీ టైం ఏ టైం వరకన్నా రా- బయటికి రావచ్చు. మా బస్సెస్ అక్కడ నైట్ హాల్ట్ కూడా చేస్తాయి. ఎవరైనా భక్తులు అక్కడ నైట్ ఉండిపోయి దర్శనం చేసిన తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి రావాలనుకునే వాళ్ళు కూడా అక్కడ బస్సెస్ రెడీగా అవైలబుల్ ఉంటాయి. మా డ్రైవర్స్ బస్సెస్ అక్కడే ఉంటాయి లోపల. సో మీరు ఎనీ టైం బస్సెస్ దగ్గరకు వస్తే డ్రైవర్స్ బస్సెస్ తీసుకుని వస్తారు.